ఒకప్పుడు రామాపురం అనే గ్రామంలో రాము అనే కట్టెలు కొట్టుకునే వాడు తన కుటుంబంతో కలిసి గుడిసెలో నివసించేవాడు. ఒక రోజున నది పక్కన ఉన్న చెట్టుని తన గొడ్డలితో కొట్టసాగాడు. ఆ చెట్టుని కొట్టే క్రమంలో పొరపాటున తన గొడ్డలి జారి నదిలో పడిపోయింది. తన బ్రతుకుదెరువు అయిన గొడ్డలి పోయిందని రాము నది ఒడ్డున కూర్చుని ఏడవసాగాడు. అప్పుడు నదిలో నుండి ఒక దేవత ప్రత్యక్షమై, ఏమైంది రాము అని అడిగింది. అప్పుడే రాము తన గొడ్డలి పోగొట్టుకున్న సంగతి చెప్పాడు. దేవత బంగారు గొడ్డలి చూపించి, ఇది నీదా అని అడిగింది. అప్పుడు రాము కాదమ్మా అన్నాడు. తర్వాత దేవత వెండి గొడ్డలి చూపించింది. రాము అది కూడా నాది కాదమ్మా అన్నాడు. అప్పుడు దేవత తన ఇనుప గొడ్డలిని చూపించింది. రాము సంతోషంతో, అవునమ్మా, అది నాదే అన్నాడు. రాము నిజాయితీని మెచ్చిన దేవత ఆ మూడు గొడ్డలతో పాటు చాలా ధనాన్ని కూడా ఇచ్చింది. ఆ ధనంతో రాము తన కుటుంబంతో కలిసి సంతోషంగా జీవించసాగాడు. ఈ విషయం ఎలాగోలా తెలుసుకున్న Shyamu అనే ఒక అత్యాసపరుడు, నేను అలానే డబ్బు సంపాదిస్తాను అనుకోని తన గొడ్డలితో అడవికి బయలుదేరాడు. Shyamu నది ఒడ్డున కట్టెలు కొడుతున్నట్టు నటిస్తూ తన గొడ్డలిని ఉద్దేశపూర్వకంగా నదిలో వదిలేశాడు. Shyamu నది ఒడ్డున కూర్చొని ఏడుస్తున్నట్టు నటించసాగాడు. ఇంతలో నదిలో నుండి దేవత ప్రత్యక్షమై, ఏమైంది Shyamu అని అడిగింది. అప్పుడు Shyamu, నా గొడ్డలి నదిలో పడిపోయిందమ్మా అని నటిస్తూ చెప్పాడు. అప్పుడు దేవత బంగారు గొడ్డలిని చూపించి, ఇది నీదేనా అని అడిగింది. దురాశతో Shyamu, అవునమ్మా, ఇదే నా గొడ్డలి అన్నాడు. అతని దురాశను గ్రహించిన దేవత ఆగ్రహంతో అక్కడి నుంచి అదృశ్యమయ్యింది. దురాశకి పోయిన Shyamu తన సొంత గొడ్డలిని కోల్పోయి చెట్టు కింద కూర్చుని ఏడవసాగాడు. పిల్లలు, ఈ కథ యొక్క సారాంశం మీకు అర్థమయ్యిందా? దురాశ దుఃఖమునకు చేటు.